Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఇప్పుడు టైం వచ్చేసి night seven fourteen sorry seven twenty అవుతుంది. అండ్ ఏంటంటే ఇప్పుడే హోంవర్క్స్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఏవో చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ పెండింగ్ వర్క్స్ ఉంటే చేసుకుంటున్నాను. సో వన్ అవర్ అయిపోయింది స్టార్ట్ చేసేసి, కాకపోతే ఇంకా టైం ఉంది మనకు. వర్క్స్ చాలానే ఉన్నాయి, లేవు ఖాళీగా ఉన్నాయని చెప్పడానికి లేదు, కానీ నేనే స్టాప్ చేయాలి, అవి అయిపోవు. సో నేనంతకు నేను స్టాప్ చేస్తేనే అది ఆగుతుంది, కానీ అది రాస్తూ ఉంటుంటే పోతూనే ఉంటుంది. సో ఏదో ఒకటి ఈరోజు ఒక టూ వర్క్స్ అలా కంప్లీట్ చేద్దాం. చదవడం కంప్లీట్ చేసేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ ఇంకా ఎగ్జామ్ టైంకి జస్ట్ రివైజ్ చేసి అయిపోద్ది కదా అనుకుంటాను. కానీ నేను అనుకోవడంలోనే ఉంటాను తప్ప తప్ప చే చేయడంలో ఉండదు. ఈసారి అలా ఉండకూడదు, చేయాలని చెప్పి గట్టి ఫిక్స్ అయిపోయాను. సో ఫ్రెండ్స్, నాకు సడన్గా ఇంకొక థాట్ వచ్చిందనమాట. అంటే ఏంటంటే వీక్లీ సెవెన్ డేస్ ఉంటాయి కదా, ఇది నాకు అందరికీ తెలిసిన విషయమే, మరి నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో వీక్లీ సెవెన్ డేస్ ఉంటాయి అండ్ మాకు కూడా సెవెన్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా. So daily one subject one subject అలా రివైజ్ చేసుకుంటూ చదువుకుంటూ వెళ్దాము, లెసన్ రీడింగ్స్ కానీ. అండ్ ఆ సబ్జెక్ట్లో నాకు ఏం అర్థం కాలేదు పర్టికులర్గా ఆ టాపిక్, దాని మీద ఫోకస్ చేసి చదువుదాము, రివైజ్ చేసుకుంటూ ఉందాం వీక్లీ అట్లా అని పెట్టుకుందామని అనుకుంటున్నాను. సో డైలీ ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క రోజు. సో మొత్తానికైతే రాసేసాను అనమాట నా టైం టేబుల్. అది ఎంత మాత్రం ఫాలో అవుతానో ఏంటో నాకు తెలియదు, జస్ట్ అయితే రాసి పెట్టాను. నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. అంటే మండే రోజు English, Tuesday Hindi, Wednesday Telugu and Thursday mathematics, Friday biology, Saturday physics and Sunday social. So Sunday social అంటే చూద్దాం ఎంత మాత్రం చేస్తానో. అండ్ ఈరోజు వచ్చేసి థర్స్ వెనస్డే అనమాట, అంటే తెలుగు. ఈరోజు మనకు అవసరం లేదు, రేపు నుంచి మ్యాథమెటిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకు. Morning six six five o'clock లేద్దాం. This is the challenge I'm taking up. ఫైవ్కి లేసి వన్ అవర్ టిల్ సిక్స్ దాకా మ్యాథ్స్ చేసి, మధ్యలో ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకొని అట్లీస్ట్ ఒక forty five minutes forty minutes అయినా నేను చేయాలని కోరుకుంటున్నాను. సో మొత్తానికి అయితే రాసేసాను. అండ్ నా బుక్స్ తీసి పెట్టే సమయం ఆసనమైంది, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ లేదనమాట. అండ్ ఇక్కడ మా చెల్లెలు చూసుకుంటే కనుక టీవీ చూస్తుంది మంచిగా. మొత్తానికైతే ఇంకా టైం టెన్ అవుతుంది. ఇంకా నేను బుక్స్ అన్నీ తీసి పెట్టేశాను, తిన్నాను అండ్ పడుకుంటున్నాను. So good night friends, bye bye. Next రోజు కలుసుకుందాం.